హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మామిడికాయ పచ్చడి పెట్టడం అనేది నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఈజీగా ఎవరైనా సరే పచ్చడి అయితే పెట్టుకోవడానికి చాలా మంచిగా అర్థమయ్యేలా అయితే చెప్తాను. వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి అబ్బా, మీరు ఇచ్చే లైక్ నా వీడియో ఇంకాస్త కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఓకేనా? సుత్తి లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మేమైతే ఇక్కడ ఒక 20 కాయ అయితే తీసుకున్నాము. 20 కాయల తోటైతే పచ్చడి అయితే పెడుతున్నాము. ఫస్ట్ ఈ కాయలను అయితే శుభ్రంగా కడిగేయాలి. పైన కొంచెం వైట్ వైట్ కలర్ వస్తుంది కదా, అదంతా క్లీన్ చేసుకొని పచ్చడి పెట్టే 2 గంటల ముందు వీటిని అయితే నానబెట్టుకోవాలి. 2 అవర్స్ నానబెట్టుకొని మంచి కాటన్ క్లాత్తో తుడుచుకోవాలి. కాయకైతే ఎక్కడ కూడా వాటర్ అయితే తగలద్దు, ఎందుకంటే తొందరగా పాడైపోతుంది. వాటర్ లేకుండా మ్యాక్సిమం వాటర్ అయితే తగలకుండా చూసుకోవాలి. ఓకేనా? మళ్ళీ ఆ కాయలు కొట్టుకొచ్చే లోపు అయితే మనము ఎల్లిగడ్డలు కొంచెం లావు ఎల్లిగడ్డలు తీసుకోవాలి, ఎందుకంటే పచ్చళ్ళలో కలపడానికి ఒక హాఫ్ కేజీ ఎల్లిగడ్డలు అయితే తీసుకున్నాను. ఇవంతా తొందరగా పొట్టు రావాలంటే ఎండలో నూనె రాసి పెడితే తొందరగా పొట్టు వచ్చేస్తుంది అనమాట. కాయలు అయితే కొట్టేశారు. కొట్టిన తర్వాత మంచిగా ఒక క్లాత్ తీసుకొని ఇట్లా క్లీన్ చేసుకొని ఇవైతే చేసుకోవాలి. ఒక పావు కిలో అయితే పొట్టు తీసాను. ఇక మా మామిడి కాయలు అయితే కొట్టిపించుకొని వచ్చారు. మాకైతే ఇవి దాంతో అయితే 8 అయితే వచ్చాయి. 8 అంటే 5 కేజీస్ అట మా అత్తమ్మ చెప్పింది. మ్యాక్సిమం కొలతలతోటి కాబట్టి మనం కొలుసుకోవాల్సి కంపల్సరీ. అలానే దొడ్డుప్పు అయితే ఎండబెట్టుకొని ఎండిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. దొడ్డుప్పు అయితే మిక్సీ పట్టుకున్న ఫస్టే వాటి ఎల్లిగడ్డలతోటే ఉప్పు కూడా ఎండబెట్టుకోవాలి. మంచిగా ఎండిపోయింది. ఇలా చూస్తున్నారు కదా, సన్నగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఒక పావు కిలో ఎల్లిగడ్డలు పక్కన పెట్టుకొని పావు కిలో పొట్టుతోటి ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేడెక్కాక మామిడికాయ పిక్కలు ఉంటాయి కదా, దాన్ని కొన్ని తీసుకోవాలి. అలానే ఎల్లిగడ్డలు కూడా తీసుకోవాలి. మంచిగా ఆయిల్ అయితే వేడెక్కింది. దాంట్లోనే ఒక స్పూన్ ఆవాలు వేసుకోండి. ఆవాలు మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. చూస్తున్నారు కదా, ఈ పోపు అనేది మనం పచ్చడి స్టార్ట్ చేయకముందే చేసుకోవాలి, ఎందుకంటే ఈ ఆయిల్ అనేది మొత్తం ఆరిపోవాలన్నమాట. వేడివేడిగా అయితే వేయొద్దు పచ్చడిలో, అందుకే ఫస్ట్ ఇది ప్రిపేర్ చేసుకోవాలనేసి చెప్తున్నాను. ఈ ఆవాలు అయితే చిటపటలాడిన తర్వాత మామిడికాయ పిక్క లోపలిది ఉంటుంది కదా, అవి వేసుకొని ఎల్లిగడ్డ దంచిన ఎల్లిగడ్డ అయితే తీసుకోవాలి. అదైతే ఇక మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే సిమ్ములో మ్యాక్సిమం సిమ్ములనే ఫ్రై చేస్తూ ఉండాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఇది ఫ్రై చేసుకొని ఆరబెట్టేయాలి. మనం పచ్చడి ప్రిపేర్ అయ్యేలోపు ఇది చల్లగా అయిపోవాలి. పచ్చడి స్టార్ట్ చేయకముందే ఇదైతే ఇది ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి పక్కన.
చూడండి, సిమ్ముల్లో అయితే వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక గోల్డెన్ కలర్ అయితే వచ్చింది, అయితే పక్కన పెట్టేసుకున్నాను. అలానే కొంచెం మెంతుల పౌడర్ అయితే తీసుకున్నాను, ఎక్కువ కాదు, లైట్గా ఒక్క స్పూన్ అంతే. ఇక ఇప్పుడైతే పచ్చడి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు దీంతో 8 కప్పుల పిక్కలు అయితే మామిడికాయలు అయితే వచ్చినాయి. అలానే 8 మగ్గుల మామిడి పండ్ల కాయలకు ఒక కప్పు, ఒక మగ్గు కారము, ఒక ఇది ఉప్పు, ఇంకొక మగ్గు ఆవాల పొడి, 2 మగ్గులు కారం పొడి. ఇలా మనం 8 కప్పులకు ఇట్లా కొలతలు అయితే తీసుకోండి. ఈ మసాలా మొత్తం మిక్స్ అయ్యేలాగా అయితే మంచిగా కలుపుకోవాలి. ఒక మగ్గు కారము, ఒక మగ్గు ఆవ పొడి, 2 మగ్గుల కారము, ఇదంతా కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత మెంతు పొడి ఉంటుంది కదా, మెంతులు ఒక 2-3 స్పూన్లు అయితే వేసుకోండి, ఎక్కువ కూడా వేయొద్దు. అవి జస్ట్ మా మెజర్మెంట్ ప్రకారం అవి వేసుకొని, ఇవి జస్ట్ ఒక 2-3 స్పూన్లు అయితే ఇట్లా స్మెల్ కోసం అయితే యాడ్ చేసుకోండి. ఇదంతా మంచిగా మిక్స్ అయిపోయింది, ఎక్కడ కూడా ఉండలు లేకుండా క్లీన్గా చేసుకోండి. అలానే ముందు కొలిసి పెట్టుకున్న మామిడి వక్కలను అయితే దాంట్లో వేసుకొని ఆ కారము ప్రతి వక్కకు తగిలేటట్టు మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. చాలా కష్టమే ఇది పెట్టడము, కానీ ఇష్టంగా తినేవాళ్ళు ఎంత కష్టమైనా చేసుకుంటారు కదా. ఇక మొత్తం అయితే ఇలా పెట్టేసాము. దీంట్లోకి ఒక 2 కేజీస్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకున్న ఈ 220 కాయ కాబట్టి 2 కేజీస్ ఆయిల్ అయితే వేసుకోము. ఆయిల్ తోటే మామిడికాయ అనేది ఊరుతుంది కదా, అందుకోసమే ఆయిల్ ఎక్కువ ఉండాలి దీంట్లో. ఆయిల్ వేసిన తర్వాత మంచిగా కలుపుతూ ఉండాలి దీన్ని. ఫస్ట్ గంట అయితే మొత్తం వంగిపోయింది, ఇంకొక గంట అయితే తీసుకొని దాన్ని అయితే మిక్స్ చేస్తూ ఉన్నాం చూడండి. ఎంత అట్లా అసలు ఆ పచ్చడి కలుపుతుంటేనే నోరు ఊరిపోతుంది. మీలో ఎంతమందికి మామిడికాయ పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అంతేనండి, మొత్తం వక్కకు పట్టే అంతవరకు వేసి కలిపేసుకొని మనం ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిగడ్డలను అయితే వేసుకోవాలి. అవి వేసుకొని కూడా మొత్తం కింద మీద చేసేయాలి పచ్చడి మొత్తము. ఆయిల్ అంతా ఒక 2 అవర్స్ నానితే ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడైతే కొంచెం అట్లా పొడి డ్రై డ్రైగా ఉంది కదా, ఇలా కనిపించేది కాస్త చేంజ్ అయిపోతుంది. ఖచ్చితంగా 24 అవర్స్ అయితే దీన్ని కదలకుండా మెదపకుండా అయితే ఒక పక్కన పెట్టేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీ. మీలో ఇంకా ఎంతమంది పచ్చడి పెట్టుకోలేదో, పెట్టుకున్న వాళ్ళు ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. మేమైతే పెట్టేసుకున్నాము, చూస్తున్నారు కదా. అయితే ఫస్ట్ ఫ్రై చేసుకున్నది అయితే మొత్తం చల్లగా అయిపోయింది. దాన్ని కూడా మిక్స్ చేసుకోవాలి, దాన్ని కూడా కలిపేసుకోవాలి దీంట్లో. మొత్తం క్లీన్గా కలిపేసుకుంటే సూపర్ సూపర్ టేస్టీ అయిన మామిడికాయ పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయినట్టే.
చూస్తున్నారు కదా, ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి మామిడికాయ పచ్చడి అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం. మా మామిడికాయ పచ్చడి పెట్టడం అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట. దీన్ని అయితే ఏ తడి తగలకుండా, గాలి తగలకుండా అయితే మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఓకేనా? చాలా అంటే 24 అవర్స్ తర్వాత రేపు మార్నింగ్ అయితే తీసి కలిపేయాలి. చూస్తున్నారు కదా, వన్ డేలోనే ఎంత మార్పు వచ్చిందో. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా ప్లీజ్. వీడియోకి అయితే కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి మామిడికాయ పచ్చడి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching అండి. Like, share, subscribe. Bye.